స్టవ్ వెలిగించే పని లేకుండా, ఆకు మరియు ఎటువంటి కెమికల్ లేకుండా మనం ఇంట్లోనే చాలా చాలా సింపుల్గా ఈ గోరింటాకు అనేది రెడీ చేసేసుకోవచ్చండి. మరి చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఎవరైనా ఈ ఇన్స్టంట్ మెహందీ అనేది పెట్టుకోవచ్చు. సో ఇంకా ఆలస్యం లేకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. Hello all, welcome back to our channel. This is Geetha Karthik. మరి నా కుకింగ్ వీడియోసే కాదండి, మెహందీ వీడియోస్ని కూడా చాలా మంచిగా ఆదరిస్తున్నారు. చాలా మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. మరి నేను కూడా మీకోసం మెహందీ వీడియోస్ అనేవి కంటిన్యూగా ఇక మీదటైతే పోస్ట్ చేస్తాను. మరి ఇక్కడ చూస్తున్నారు కదా, ఎంత మంచి కలర్ అయితే పండిందో. మా చిన్న పాప చేతి చూసారా, చాలా చాలా మంచిగా పండిందండి. మరి ఇన్స్టెంట్గా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను, మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ముందుగా ఇక్కడ చూస్తున్నట్టయితే మన ఇంట్లో హారతి కర్పూరం ఉంటుంది కదండి, దేవుడికి వెలిగిస్తాం. అది ఒక ఫైవ్ వరకు తీసుకొని ఈ విధంగా మెత్తగా పొడిలాగా చేసుకోవాలి. మరి ఇక్కడ చూస్తున్నట్టయితే నేను ఒక మిక్సింగ్ బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. మరి మీరు ఎంతమందికి కావాలి మెహందీ అనే దాన్ని బట్టి క్వాంటిటీ అనేది ఇంక్రీజ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇంగ్రీడియంట్ వచ్చేసి హాఫ్ నిమ్మకాయ అనేది రసం అయితే పిండుకోవాలండి. సో ఇక్కడ వచ్చేసి ఒక ఫోర్ హ్యాండ్స్కి మేమైతే పెట్టుకున్నాం మా ఫ్యామిలీ అంతా కలిసి. సో కొంచెం అయితే సరిపోతుందండి, ఎక్కువ ఏం అవసరం పడదు. మరి ఇక్కడ మిక్స్ అయ్యేటట్టు ఒక్కసారి లంప్స్ లేకుండా, అంటే ఎటువంటి ఉండలు అనేవి లేకుండా మిక్స్ చేసేసుకోవాలి. మరి ఇందులోకి వచ్చేసి మెయిన్ ఇంగ్రీడియంట్ గోపురం కుంకుమ అనేది యూజ్ చేయాలండి. సో చాలామంది రకరకాల కుంకుమలు యూజ్ చేస్తున్నారు. మరి అది రిజల్ట్ ఎలా ఉంటుంది అనేది నాకు తెలియదండి. బట్ గోపురం కుంకుమ అయితే హండ్రెడ్ కాదు టూ హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అనేది ఉంటుంది. మరి ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా థిక్గా మనం లిక్విడ్ లాగా ప్రిపేర్ చేసుకొని ఇప్పుడు మనకు నచ్చిన డిజైన్ అనేది మనం వేసుకోవచ్చండి. మరి ఇక్కడ చూస్తున్నట్టయితే సింపుల్ డిజైన్స్ అనేవి మేము డ్రా చేసుకున్నాము. చాలా చాలా మంచి కలర్ మనకి వచ్చే పండిందండి. మరి చూస్తున్నారు కదా. సో ఫస్ట్ టైం మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో కుకింగ్ వీడియోసే కాదండి, మెహందీ వీడియోస్ కూడా నాకు చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ చాలా చాలా thank you అండి. సో ఈ విధంగానే నన్ను సపోర్ట్ చేస్తే నేను కూడా మంచి మంచి వీడియోస్ అంతా మీ ముందుకైతే వస్తాను డెఫినెట్గా. మరి ఇక్కడ చూసారు కదా, మంచిగా మనకి ఈ గోరింటాకు అనేది డ్రై అయిపోతుందండి. ఒక ten to fifteen minutes dry అయిపోయిన తర్వాత ఇప్పుడు వాటర్లో వాష్ చేసేసుకోవాలి. మరి ఇది ఎన్ని రోజుల వరకు ఉంటుంది అని మీకు డౌట్ రావచ్చు. సో అది కూడా చెప్తానండి. మనం ఎటువంటి సబ్బు అనేది యూజ్ చేయకుండా ఉంటే ఉంటుంది. సబ్బు కనుక మనం టచ్ చేసాము లేదా యూజ్ చేసాము అంటే పోతుందండి. సో అలా కాకుండా ఇన్స్టెంట్గా మనకి ఏదైనా ఫంక్షన్స్కైనా లేకపోతే ఇంకేమైనా పార్టీస్కైనా అటెండ్ అవ్వేటప్పుడు పెట్టుకోవాలంటే సడన్ సడన్గా కుదరదు కదండి. సో ఫైవ్ మినిట్స్లో మనకి ఈ విధంగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చూసారు కదా, మా చిన్న పాప చెయ్యి అయితే ఎంత మంచి కలర్ అనేది వచ్చిందో. సో పెద్దవాళ్ళే కాదు పిల్లలకు కూడా పెట్టచ్చండి, ఎందుకంటే ఎటువంటి కెమికల్ అనేది ఇందులో ఉండదు కాబట్టి. సో వీడియో నచ్చిందా? మరి యూస్ఫుల్ అయితే మీరు కూడా తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సో బిఫోర్ that మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మరొక కొత్త వీడియోలో మరొక కొత్త వ్లాగ్తో మీ ముందు అయితే ఉంటానండి. Thank you for watching.